సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు?
మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా?
చూడాలని ఉందే.
పదిహేడు మెడికల్ కాలేజ్, కొత్తగా మరో నాలుగు సీపోర్ట్లు, కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు, పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్లు కనిపిస్తా ఉన్నాయి, నాడు నేడుతో బాగుపడ్డ హాస్పిటల్ కనిపిస్తా ఉన్నాయి, కొత్తగా పదహైదు వేల విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు మన కళ్ళ ఎదుటే. కొత్తగా పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి మన కళ్ళ ఎదుటిగే. లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఈ రోజు రాష్ట్రంలో వచ్చాయి. కొత్తగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈ రోజు పనులు జరుగుతా ఉన్నాయి. రాష్ట్రంలో ఈ రోజు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, రాష్ట్రంలో ఈ రోజు పది ఇండస్ట్రియల్ నోడ్స్, ఎంఎస్ఎంఈలకు ఆ పన్నుహస్తం ఇస్తా ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వం ఈ రోజు నిలబడింది.
ఇదంతా in the span of five years. This is just not my track record. This is all time record.